హాయ్ హలో, ఈరోజు నేను నల్ల నువ్వులతో లడ్డు అయితే చేశానండి. ఈ లడ్డులో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి రోజు ఒకటి తినిపిస్తే చాలా మంచిదనమాట. అలాగే ఆడవాళ్ళకు కూడా డెలివరీస్ తర్వాత బోన్స్ అనేవి వీక్ అవుతుంటాయి కదా, సో అలాంటప్పుడు ఈ లడ్డు రోజు ఒకటి తీసుకుంటే బోన్స్ అనేవి హెల్తీగా ఉంటాయి. అండ్ ఈ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది చూసేద్దాం పదండి.
ఫస్ట్ నువ్వులైతే బాగా వాష్ చేసుకొని ఆరబెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ నువ్వుల్లో మట్టి అనేది ఎక్కువ ఉంటుంది కదా. ఇక్కడ నేను 2 కప్స్ నువ్వులు అయితే తీసుకున్నాను. స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని సిమ్లో పెట్టేసి మాత్రమే ఈ నువ్వులు అనేవి వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి త్వరగా మాడిపోతాయి. స్లోగా వేయించుకోవాలండి. ఒక 10 మినిట్స్ అలా సిమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేయండి. కాసేపు చల్లారాలన్నమాట. అవి పూర్తిగా చల్లారిపోవాలి. నువ్వులు కాస్త చల్లారేలోపు నేను డ్రై ఫ్రూట్స్ అనేవి కాస్త వేయించి పక్కన పెట్టుకుంటాను. ఈ లడ్డూలో నేను గ్రౌండ్నట్స్, బాదం, జీడిపప్పు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ కొబ్బరి అయితే యాడ్ చేస్తున్నానండి. ఇవి మీరు డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా నెయ్యి వేసుకొని అయినా రోస్ట్ చేసుకోవచ్చు. నేనైతే అలానే రోస్ట్ చేసేస్తున్నాను. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి రోస్ట్ అయితే చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇవి కూడా పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఫస్ట్ అయితే కొబ్బరి లైట్గా వేయించుకోండి. కొబ్బరి కాసేపు లైట్గా రోస్ట్ అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో కొన్ని పల్లీలు, అందులోనే బాదం, జీడిపప్పు 3 వేసి లైట్గా రోస్ట్ చేసుకోండి. సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలన్నమాట, ఎందుకంటే అవి క్రిస్పీగా రావాలి కదా. అండ్ తినేటప్పుడు అవి మనకి పంటికి క్రంచీగా తగులుతూ ఉంటాయి. మీరు ఓన్లీ పల్లీలు ఒకటి మాత్రమే వేసి చేసుకోవచ్చండి. నేనైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, వాళ్ళు తినే రోజు ఒక లడ్డు అయినా వాళ్ళకి అన్ని పోషకాలు అందాలి కదా. సో ఇలాగైతే నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ అయితే వేసుకుంటున్నాను. ఇవి కాసేపు రోస్ట్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలన్నమాట. అందులోనే గుమ్మడి గింజలు అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ అయితే వేసి జస్ట్ 2 మినిట్స్ అలా రోస్ట్ చేసి తీసేయండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఎందుకంటే ఇవి త్వరగా మాడిపోతాయి. ఇవి కాసేపు చల్లారేలోపు మనం నువ్వులు అయితే మిక్సీ పట్టుకుందామండి. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో నువ్వులు అయితే యాడ్ చేయండి. అన్నీ ఒకటేసారి వేయద్దు, బ్యాచ్ వైస్ వేసుకుంటూ మిక్సీ వేసుకోండి.
ఇక్కడ నేను 2 కప్స్ నువ్వులు అయితే తీసుకున్నాను కదా, 2 కప్స్ నువ్వులకి 1 కప్ బెల్లం అయితే పడుతుందండి. లేదు మీరు ఇంకా sweet కావాలి అనుకుంటే 1.5 కప్ బెల్లం అయితే తీసుకోవచ్చు. ఫస్ట్ నేను నువ్వులు అయితే కాసేపు గ్రైండ్ చేసుకున్నాను కదా, అందులోనే ఇలా బెల్లం అయితే యాడ్ చేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా వస్తుందన్నమాట. ఒకటేసారి వేయొద్దండి, కొద్దిసేపు ఆఫ్ చేసుకుంటూ వేసుకుంటూ ఉండండి. సో ఏంటంటే మనకు ముద్దగా రాదనమాట, ఇలా పొడి పొడిగా వస్తుంది. ఎందుకంటే ఈ నువ్వుల్లో ఆయిల్ అనేది మనకి రిలీజ్ అవుతుంది కదా. సో మనం అలానే గ్రైండ్ చేస్తే ఏంటంటే అది ముద్దగా అయిపోతుంది. అందుకు మనం ఆఫ్ చేసుకుంటూ మిడిల్లో చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి పొడి పొడిగా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇలానే మిగిలిన నువ్వులన్నీ ఇట్లా వేసుకుంటూ బ్యాచ్ వైజ్ గ్రైండ్ అయితే చేసుకోండి.
బెల్లం ఇంకా నువ్వులు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అందులో కొబ్బరి కూడా గ్రైండ్ చేసి యాడ్ చేయండి.
డ్రై ఫ్రూట్స్ ఇంకా పల్లీలు కూడా రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా కచ్చా పచ్చాగా మిక్సీ వేసి ఇందులో యాడ్ చేసేయండి. తర్వాత అందులో కాచి చల్లార్చుకున్న నెయ్యి అయితే యాడ్ చేసి ఉండల్లాగా చుట్టుకోవడమే అనమాట. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే బెల్లం వేసాం కదా, ఎక్కడైనా ఉండలుగా ఉండిపోతుంది. సో బాగా కలుపుకొని ఉండలు చేసుకోవాలి. అంతే అండి, ప్రాసెస్ అనేది చాలా ఈజీ అనమాట. జస్ట్ మనము ఇవన్నీ జస్ట్ రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవడమే, మిగతా అదంతా ఈజీ అయిపోతుంది. పిల్లలకి రోజుకొకటి ఇవ్వండి, బ్లడ్ పెరుగుతుంది అండ్ బోన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. పిల్లలే కాదండి, ఎవరైనా కూడా హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి లో ఉన్నప్పుడు ఈ లడ్డు ఒకటి రోజుకొకటి తినండి, హిమోగ్లోబిన్ అనేది పెరుగుతుందన్నమాట. మీరు కనుక నా video ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా వీడియోస్ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.